Hi అండి, welcome to AV Reddy channel. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లి తండాకు చేరుకుని పాకిస్తాన్ సరిహద్దుల్లో ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. మురళీ నాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్ మరియు జ్యోతిబాయిలను కలిసి వారికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. మురళీ నాయక్ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మురళీ నాయక్ చేసిన త్యాగానికి దేశం రుణపడి ఉంటుందని జగన్మోహన్ రెడ్డి తెలిపారు. వైఎస్ఆర్సీపీ తరపున సైనికుడి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించారు. అలాగే మురళీ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
నీ ఊరికి నీ ఇంటికి నీ దగ్గరికి జగన్ రప్పించుంటే పోయి నీవు కూడా జగన్ చేసేవాడు ఈడే రప్పించుకుంటే మాట్లాడు సారి సెల్యూట్ కొట్టుకుంటే
నాకు కొద్దిగా వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ఏం చేద్దాం సార్, మన దేశం పోరాటం సార్, ఒంటరి పోరాటం సార్, ఒకటే ఉన్నారు కానీ
నా వెనక్కి వెళ్ళే కొద్దిగా
సార్ నాకేం
నా ప్లీజ్.
సార్, నాకు ఒకడే పెంచింది ఒకడే ఒంటరి పోరాటం సార్. నా కష్ట జీవితంలో పెంచి చదివించి పెంచుతుంది సార్.
నా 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 లైవ్ అన్నా, కొద్దిగా వెళ్ళన్నా.
ఉంది ఇక్కడ మురళికి దాదాపు 15 చదువుతున్నాను సార్.
కొంచెం కొంచెం నా మనోడు తీస్తున్నాను అన్న, నిమిషం.
చెప్తారు సార్ మేము.
నాకు కొద్దిగా వెళ్ళండి. చిరునా అన్న, మనోడు తీస్తున్నాను అన్న. చిరునా.
రూపాయి సేవ్ అయితే డబ్బులు సార్. అన్ని కొంచెం ఇక్కడ ఆర్డర్లు పెట్టుకుంటే మనం అది వెళ్ళడానికి వీలు.
అన్న దాస్తాను దాస్తాను
మా బావ తమ్ముడు, నా చిన్న తమ్ముడు.
నాన్న, కొద్దిగా వెనక్కి వస్తారా?
వ్యక్తిగా ఎదిగాడు తన చావుతో. భారతదేశం కోసం తాను పోరాడుతూ తన చావు వల్ల అనేక మంది మిగిలిన అన్నదమ్ములు, అక్కచెల్లెమ్మలకు రక్షణిస్తూ తన ప్రాణాలు కోల్పోయాడు. అలాంటి మురళిని తేడమైతే వెనక్కి తాలేము, కానీ మురళి చేసిన త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళికి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే 50 లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా 50 లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం.